హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అండ్ ఇవాల్టి వీడియో వచ్చేసి Morning to afternoon work అనేది మీతో షేర్ చేసుకుంటాను, నా డే రొటీన్ అనేది. అండ్ ఇందులో నేను మీషో నుంచి డ్రెస్ తెప్పించాను, అది షేర్ చేసుకుంటాను. అలానే విరిగిపోయిన పాలతో పన్నీర్ దోశ రెసిపీ కూడా షేర్ చేస్తాను. అండ్ ఫుల్ వీడియో చూడండి, అండ్ స్కిప్ చేయకుండా చూస్తే ప్రతిదీ కూడా అర్థమవుతుంది. అండ్ ఇక్కడ డే రొటీన్లో ఫస్ట్ మార్నింగ్ లేచినప్పుడే స్టార్ట్ చేసేది ఏదైనా ఉంది అంటే ఇంకే విధంగా ఊడ్చేసి బయట మొత్తం కూడా నీట్గా ఊడ్చేసేసి రోజు ఊడుస్తానండి. అండ్ బారుగా గొంతు మొత్తం ఊడ్చి ముగ్గు ఇంటి ముందు నీళ్ళు అవి చల్లేసి కల్లాపు చల్లి ముగ్గు అయి పెడతానమాట. అండ్ కల్లాపై చల్లాక మొత్తం ఒకసారి వ్యూ అయితే చూపిస్తున్నాను. ఎప్పుడు చూపిస్తూనే ఉంటావు కదా రమ అనుకోవచ్చు కొంతమంది, కొంతమందికి ఇదే ఇష్టం. చాలామందికి మార్నింగ్ పూట ఇలా ఉంటే చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం. మన వీడియోస్ అన్నీ కూడా అండ్ వెరీ న్యాచురల్గా ఉంటాయి కాబట్టి, అండ్ మన డైలీ లైఫ్ రొటీన్లో మార్నింగ్ పూట కన్ఫామ్గా ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం ఒక సాంప్రదాయం అండ్ ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఉంటుంది కాబట్టి నేను నా లైఫ్లో ఇది కన్ఫామ్గా ఉంటుంది కాబట్టి షేర్ చేసుకుంటూ ఉంటాను. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు, బట్ స్కిప్ చేసేసేయండి, ఎందుకంటే అది మన సాంప్రదాయం అండ్ అలా చేసుకోవడం కూడా మనకు కూడా మంచిదన్నమాట. అందుకే ఇంకా నా డైలీ లైఫ్ రొటీన్లో మార్నింగ్ కన్ఫామ్గా ఊడ్చి ముగ్గై పెట్టడం ఉంటుంది కాబట్టి న్యాచురల్గా నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అండ్ ఇంకా ఇంటి ముందు ముగ్గై పెట్టేసి వచ్చి ఇంట్లో అంటే మాఫ్ అయి వేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ఇక్కడ పూజ చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఇంక ఇక్కడ పూజకి పూలన్నీ కూడా తీసేసి మళ్ళీ పూలు పెడుతూ ఉన్నాను. అంటే పూలన్నీ కూడా ముందు రోజు తీసి మళ్ళీ పూలు పెట్టేసి ఇంకా పూజ అవన్నీ కూడా కంప్లీట్ చేసేసాను. అండ్ పూజ చేసేటప్పుడు చాలామంది అంటూ ఉంటారు వీడియో పూజ చేసేది కూడా చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేస్తూ ఉండొచ్చు కదా అని. నేను ఎక్కువగా మీరు అబ్జర్వ్ చేస్తే మన ఛానల్లో వీడియోలు మొత్తంలో కూడా ఎప్పుడు పూజ చేసేది అలా ఏమి షేర్ చేయను. పూజ చేసేటప్పుడు అండ్ ఇంట్రెస్ట్గా అంటే కొంచెం భక్తిగా చేయాలి అండ్ నాకు ఇక్కడే మైండ్ మొత్తం పెట్టాలి అనిపిస్తుంది. ఆ వీడియో షూట్ చేస్తూ ఉన్నప్పుడు ఏమైపోతుందంటే పూజ అనేది కొంచెం నేను అలా చేసుకోలేను అనమాట, కొంచెం మంచిగా చేసుకోలేను, ఆ వీడియో మీదే ఉంటుంది. అందుకనే నేను ఎక్కువగా వీడియో షూట్ చేయను స్టార్టింగ్లో కానీ, అండ్ మొత్తం పూజ అయిపోయాక చూపిస్తూ ఉంటాను.
క్యారెట్ తీయమ్మ ఒకటి దాన్ని. ఏమో క్యారెట్ వద్దు. బాగుంటుంది. నేను వేస్తా చూడు నీకు డిఫరెంట్గా.
అండ్ ఇంకా పూజ అవన్నీ కంప్లీట్ అయిపోయాక ఇక్కడ దోశ వేస్తున్నాను. ముందు రోజు నైట్ ఏమయ్యాయంటే పాలు విరిగిపోయాయి అనమాట, కొంచెం లేటుగా కాచాను, అందుకే పాలు విరిగిపోతే వాటిని ఏం చేశానంటే పాలు విరిగిపోయాక కొంచెం ఇంకా లెమన్ వేసి త్వరగా అంటే విరిగిపోతాయని అర్థమైపోయింది నాకు. ఇంకా అప్పుడు కొంచెం నిమ్మకాయ పిండేసి ఒకటికి రెండు మూడు సార్లు క్లీన్ చేస్తే పన్నీర్ చక్కగా వచ్చిందనమాట. ఆ పన్నీర్తో దోశ వేస్తూ ఉన్నాను. దోశ అయితే చాలా బాగుంది. ఇక్కడ క్యారెట్ తురుము అండ్ నేను విరిగిపోయిన పాలతో చేసిన పన్నీరు అండ్ కొంచెం కారం, ఉప్పు అండ్ కొంచెం జీలకర్ర పౌడర్ యాడ్ చేస్తున్నాను. జీలకర్ర పౌడర్ అనేది మన హెల్త్కి చాలా మంచిది, డైజెషన్కి వాటికి చాలా బాగా యూజ్ అవుతుంది. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఇది యూజ్ చేస్తూ ఉంటే మజ్జిగలో గ్యాస్ అనేది కూడా చాలా బాగా తగ్గుతుందన్నమాట. ఇది ఇవన్నీ యాడ్ చేసి కొంచెం బటర్ యాడ్ చేశాను. బటర్ యాడ్ చేసి మొత్తం ఒకసారి బటర్ అనేది మెల్ట్ అయిపోయే వరకు అలా ఉంచేసి మొత్తం దోశ మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. విరిగిపోయిన పాలతో కూడా దోశ వే అంటే పన్నీర్ దోశ వేసుకున్నాం కాబట్టి వేస్ట్ కాకుండా చాలా టేస్టీగా ఉందన్నమాట. అండ్ ఏంటంటే ఒకప్పుడు నేను పన్నీర్ స్మెల్ వస్తుంది అనేసి అంటే విరిగిపోయిన పాలతో దో అంటే స్మెల్ వస్తుందని యూజ్ చేసేదాన్ని కాదు. ఒక్కోసారి ట్రై చేద్దామని చేస్తే చాలా బాగుంది. ఇంక అందుకే ఇట్లా పన్నీర్ దోశలాగా వేసాను అనమాట. అండ్ ఒకసారి ట్రై చేయండి, కానీ ఒకటికి రెండు సార్లు మనం బాగా మంచినీళ్ళు అంటే కూల్ వాటర్ పోసి పన్నీర్ని అనేది ఎలాగైనా మనం పన్నీర్ అనేది ఆ స్మెల్ లెమన్ స్మెల్ అయిపోవడానికి క్లీన్ చేస్తాం కాబట్టి అలా క్లీన్ చేసుకుంటే ఎలాంటి స్మెల్ లేకుండా బాగుంటుంది అనమాట. ఇవాళ మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ పన్నీర్ దోశ పిల్లలకు కూడా బాగా నచ్చేసింది అనమాట. అండ్ ఇంకా దోశ అవి చేసుకుంటేనే ఇక్కడ పొటాటోస్ అన్నీ కూడా అంటే కర్రీకి కట్ చేశాను. అంటే కర్రీ కాదులేండి, ఫ్రై. అలా అని ఫ్రై కాకుండా మరీ అండ్ ఫ్రై కాకుండా మామూలుగా చేశాను. ఇవి ఏంటంటే కట్ చేసినప్పుడు ఇలా సాల్ట్ వేసి కొంచెం సాల్ట్ వాటర్లో పెట్టేసేస్తాను. అండ్ పొటాటో కూడా నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఫ్రై చేసినప్పుడు కొంచెం క్రంచీగా కావాలి అనుకుంటే కొంతమందికి పొటా పొటాటో అనేది గుజ్జుగా కాకుండా ఫ్రై లాగా కరకరలాడుతూ ఉంటే ఇష్టం. అలా కూడా అవ్వాలి అంటే కొంచెం మనం సాల్ట్ వేసిన వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే బాగా చక్కగా వస్తాయి. నేనైతే ఎంపటే తీసేసాను, మరీ అంత ఫ్రై లాగా చేయాలి అనుకోవట్లేదు, ఎందుకంటే అదొక కర్రీ చేసి కొంచెం బయటికి వెళ్ళే పని ఉందనేసేసి ఇంకా కర్రీ చేసేసి అండ్ కొంచెం మామిడికాయ పచ్చడి అవి ఉంటే ఆమ్లెట్ వేయొచ్చులే అనేసి ఇంకా నేను మామూలుగా చేసేసాను. ఫ్రై ఎక్కువగా ఫ్రై చేయకుండా కొంచెం మామూలుగా చేశాను అనమాట. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే ధనియా పౌడర్ కూడా అయిపోయింది అనేసి ధనియాలు వేయిస్తూ ఉన్నాను. ఒక పక్క అయితే పొటాటో ఫ్రైకి వేసేసి ఇక్కడ ధనియా పౌడర్ అనేది పట్టేద్దాము అనేసి ఫ్రై చేస్తూ ఉన్నాను. ధనియాలు అండ్ కొంచెం దాల్చిన చెక్క, ఇలాచి వేసి ఫ్రై చేస్తాను. వేసుకుంటే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. మనకి ఎక్కువ రోజులు అంటే నెల అలా రావాలి అంటే స్మెల్ రాకుండా ఉండాలి అంటే వెల్లుల్లి వేయకుండా ఉంటేనే బాగుంటుంది. నేను వెల్లుల్లి అనేది నార్మల్గా కర్రీస్లో యూజ్ చేస్తూనే ఉంటాను. కొబ్బరి వెల్లుల్లి కారం అలా యూజ్ చేస్తూ ఉంటాను కాబట్టి ఈ ధనియా పౌడర్లో ఏంటంటే వెల్లుల్లి పట్టకుండా ఈ విధంగా పట్టేసి పెట్టుకుంటాను. మసాలాలన్నీ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. అంటే ధనియాల పౌడర్ కొనడం, ప్యాకెట్స్ అలా కొనను అనమాట. ఎందుకంటే కల్తీగా ఉంటాయి అండ్ మనకి ఇప్పుడు చూస్తూ ఉంటే అన్నీ కల్తీగా దొరికేస్తూ ఉన్నాయి కాబట్టి మనము ఇంట్లో అయినా ఇలాంటి చిన్న చిన్నవి వాడుకుంటూ ఉండాలి అనేసి ధనియా పౌడర్ అవన్నీ గరం మసాలా అన్నీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. నాకు ఇది చక్క చక్క అంటే చక్కగా ఒక ట్వంటీ డేస్ పైనే వస్తుంది. ఇంకా మినిమం అంటే మ్యాక్సిమం నేను ఊరెళ్ళాలి అనుకుంటున్నాను, అందుకే ఇంకా కొన్ని రోజులు ఎక్కువగా ఉంటుందని కొంచెమే చేశాను అనమాట. అండ్ ఇంకా పొటాటో కర్రీలోకి పొటాటో ఒక పక్క ఫ్రై అయిపోతూ ఉంటాయి, ఇవన్నీ చేస్తూ ఉంటాను అనమాట. అండ్ కొంచెం కొబ్బరి, కారం, ఉప్పు వేసి రోట్లో దంచేస్తూ ఉన్నాను. అండ్ రోట్లో దంచితే బాగుంటుంది కదా అనేసి ఫ్రై అయ్యే లోపల కర్రీ అనేది ఇవన్నీ చేస్తూ ఉంటాను. అండ్ పో అంటే మనము కర్రీ వేసేసి ఫ్రై అవుతూ ఉంటుంది, అవి కలుపుతూనే ఇవన్నీ చేసేసుకుంటే మనకి వర్క్ కూడా ఫాస్ట్గా అవుతుంది అన్నట్టుగా ఇవన్నీ చేస్తూ ఉంటాను. మిక్సీ పట్టొచ్చు, బట్ మిక్సీ కొంచెం పాడైపోయిందనమాట. అండ్ ఇంకా ఇలా మిక్సీ కాడికి ఇలా దంచితేనే ఇంకా రుచి బాగుంటుంది. ఇంకా కొంచెం ఇది బాగా మెదిగాక వెల్లుల్లి వేస్తున్నాను. ఒక నాలుగైదు వెల్లుల్లి వేసి బాగా కొంచెం దంచేసుకొని ఇంకా పక్కన ఒక బౌల్లోకి తీసేసుకోవడమే అనమాట. కానీ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. అండ్ మీరు స్టార్టింగ్లో చూస్తే పొటాటో నేను ఫ్రై చేసేటప్పుడు ఆనియన్స్ కూడా వేయకుండా చక్కగా ఓన్లీ పొటాటోసే ఎక్కువగా బాగా వేస్తాను అనమాట. అంటే ఆనియన్స్ కూడా వేయను, ఆనియన్స్ వేస్తే నాకు పొటాటో ఎందుకో ఇష్టం ఉండదన్నమాట. అండ్ ఇంక ఈ విధంగా దంచేసాను కదా, బాగా పొటాటో ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయాక అంటే చక్కగా మెత్తగా అంటే ముక్క అనేది ఉడికిందో లేదో చూసేసుకొని ఇంకా నేను ఇది మనం ఏదైతే రెడీ చేసుకున్నామో కారం అనేది కొబ్బరి వెల్లుల్లి కారం వేస్తాను. అండ్ మనం ఇందాక ధనియా పౌడర్ పట్టి పెట్టాను కదా, అది కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తాను. అంతే టేస్టీగా సింపుల్గా బాగుంటుంది అనమాట. అండ్ ఇంకా నేను ఏదన్నా రసం అలా పెడితే కనుక నేను ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పినట్టు బాగా క్రంచీ క్రంచీగా బాగా ఫ్రై చేస్తాను అనమాట పొటాటో. అలా చేస్తే ఏదన్నా రసం అలా ఉండాలి. ఇప్పుడు ఏంటంటే రసం అవి ఏమీ పెట్టట్లేదు కాబట్టి ఇంకా ఇలా కొంచెం గుజ్జుగా మెత్తగా చేశాను అనమాట. మరీ పొడి పొడిలాడుతూ ఫ్రై లాగా చేయకుండా సింపుల్గా ఇలా చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది అంటే చపాతీలో కూడా బాగుంటుంది. ఆనియన్స్ కూడా వేయనండి, ఎందుకు నాకు ఇలా ఆనియన్స్ వేస్తే ఇష్టం ఉండదన్నమాట. అండ్ కొంచెం కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర కరివేపాకు అయిపోయింది అనేసి ఇంకా స్కిప్ చేసేసాను. కరివేపాకు కూడా వేస్తే బాగుంటుంది అనమాట. అండ్ ఇంక ఇవన్నీ మా అంటే కొబ్బరి వెల్లుల్లి కారం వేసి ఒక ఐదు నిమిషాల నుంచి స్టవ్ కట్టేసేసాను.
అండ్ ఇవాళ ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఇదే కాబట్టి కొంచెం ఆమ్లెట్ వేశాను. ఆమ్లెట్ ఏంటంటే ఇంకా సింపుల్గా ఆనియన్స్ అవి వేయకుండా అండ్ ఇలా వేసాను అనమాట. నేను మ్యాక్స్ అంటే కొంచెం ఆనియన్స్ అనేది తక్కువగానే యూజ్ చేస్తూ ఉంటాను. ప్లస్ ఏంటంటే అవి కట్ చేయడానికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది, అందుకే ఇంక ఇలా వేస్తూ ఉంటాను. పిల్లలకి కూడా ఇలా వేస్తేనే ఇష్టం అనమాట. అండ్ మీషో నుంచి ఒక డ్రెస్ పెట్టాను. అండ్ ఇక్కడ ఓపెన్ చేస్తూ ఉన్నాను అండ్ మీతో షేర్ చేసుకుందాము అనేసి. అండ్ ఈ మధ్య కొన్ని డ్రెస్సెస్ అయితే పెడుతూ ఉన్నాను అనమాట. అండ్ ఇదైతే రెడ్ చాలా బాగుంది అండ్ క్వాలిటీ అయితే బాగుంది, కానీ అండ్ వేసుకుంటే అంత లుక్ అనిపించదేమో అనిపించింది. అండ్ మీరు ఎలా ఉందో ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి డ్రెస్ అయితే. అండ్ ఇక్కడైతే నేను కిసాన్ వాళ్ళది జ్యూస్, గ్రేప్ జ్యూస్తో వీళ్ళు ఏంటంటే తీసుకొచ్చాను కానీ అస్సలు తాగట్లేదు. అందుకే ఇలా కాకుండా ఐస్ క్రీమ్ చేద్దాము అండ్ ఐస్ క్రీమ్ మౌల్స్ ఉన్నాయి కదా మన దగ్గర ఎలాగో అనేసి ఐస్ క్రీమ్ వేద్దాము అని నైట్ నైటే వేసి పెట్టేశాను అనమాట. ఇది నెక్స్ట్ డే ఈవినింగ్ అలా పిల్లలు ఏంటంటే ఖాళీ టైంలో అడుగుతూ ఉంటారు కదా, అప్పుడు వేయొచ్చు అనేసేసి. ఇక్కడ కిసాన్ వాళ్ళది గ్రేప్ జ్యూస్ అనమాట. ఇది నేను ఏంటంటే ఒక గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్కి హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఇంకా షుగర్ కానీ ఏమీ యాడ్ చేయట్లేదు. వాటర్ కూడా ఎందుకు హాఫ్ గ్లాస్ వేసాను అంటే ఇది బాగా ఎక్కువగా స్వీట్గా అనిపిస్తుంది. అండ్ మనం జ్యూస్ అయినా సరే వాటర్ యాడ్ చేసేసుకొని కలుపుకొని మిక్స్ చేసుకొని తాగాలి కూల్ వాటర్ అనేది. అయితే వీళ్ళు ఏందో తాగట్లేదు, ఎప్పుడు తెచ్చినప్పుడు తాగేవాళ్ళు, ఇయర్ అస్సలు యూజ్ చేయట్లేదు, తాగట్లేదు అనమాట. ఒకసారి కలిపిస్తే చాలా కష్టంగా ఫీల్ అయి తాగారు. అందుకే ఈసారి ఇలా ట్రై చేద్దాము అనేసి ట్రై చేశాను. ఐస్ క్రీమ్స్ కదా, వాళ్ళకి ఏంటంటే ఎలా ఉన్నా కూడా ఐస్ క్రీమ్ అయితే చాలు ఇష్టంగా తినేసేస్తారనమాట. అండ్ అందుకే ఇది ముందు రోజు నైట్ వేసేసి ఇలా మౌల్స్ ఫ్రిడ్జ్లో డీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నైట్ అంతా పెట్టాను కాబట్టి ఇంకా నా నెక్స్ట్ డే మా ఈవినింగ్ ఆ టైంలో అడిగినప్పుడు తీసిచ్చాను అనమాట. అండ్ పిల్లలైతే కొంచెం ఇష్టంగా కూడా తిన్నారు, కొంచెం ఎలాగోలా సేల్ అయిపోయింది అనిపించింది. అండ్ బాగుంది కూడా టేస్ట్. అంటే ఇంక ఇందులో ఏమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయక్కర్లేదు, చెప్పాను కదా షుగరు అంత స్వీట్నెస్ కూడా ఉంటుంది కాబట్టి ఇంకా ఏమి యాడ్ చేయకుండా ఈ విధంగా మౌల్స్లో వేసేసి మొత్తం ఒకసారి వాటరు ఈ గ్రేప్ జ్యూస్ మిక్స్ చేసేసి ఇంకా ఈ మౌల్స్ అనేది ఏంటంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నైట్ అంతా పెట్టేశాను. ఒక ఎయిట్ అవర్స్ ఎయిట్ అవర్స్ అలా అయితే సరిపోతుంది. బట్ ఇంకా నేను నైట్ పూట చేశాను. పిల్లలు ఏంటంటే ఈ మార్నింగ్ అలా చేసాము అంటే అది ఎప్పుడెప్పుడు అవుతుందా అనేసి వాటి మీద ఇంట్రెస్ట్ అలా ఉంటుంది. ఇంకా నైట్ చేసి పెట్టాను అంటే నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్ నుంచి ఇస్తాను, మరీ మార్నింగ్ ఇచ్చేసేయను. ఇంకా ఈవినింగ్ టైంలో వాళ్ళు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వచ్చు అనేసి ఈ విధంగా నైటే వేసి పెట్టేశాను. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్కి చూస్తే ఈ విధంగా చక్కగా గ్రేప్ జ్యూ ఐస్ అయితే రెడీ అయిపోయిందనమాట. అండ్ ఇంకా చూసారు కదా, చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఇష్టంగా తిన్నారు. అండ్ టేస్ట్ కూడా కొంచెం పర్లేదనమాట, బాగానే ఉంది. అండ్ మీకు ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope like this video. Please like, share, comment, don't forget subscribe. And thank you for watching. Take care, bye, see the next video.